మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
15,000 రూపాయలు ఇవ్వటం, యూనిఫామ్ ఇవ్వటం, షూస్ ఇవ్వటం, బ్యాగు, పుస్తకాలు ఏంటి, అలాగే మధ్యాహ్నం భోజనం, వీటితో పాటు మొన్న ఒక టాబ్ కూడా ఇచ్చారు. ఎత్తు వస్త్రాలు 15,000 రూపాయలు చేసే టాబు, మెటీరియల్ కూడా 15,000 రూపాయలు, మొత్తం 30,000 రూపాయలు చేసే టాబ్స్. అలాగే నిన్న నుంచి ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కూల్స్ ఉంటుంది, ఐబీ స్కూల్స్, సెంట్రల్ స్కూల్స్, ఆ ఐబీ సిలబస్ కూడా ఇంట్రడ్యూస్ చేశారు నిన్న. అంటే మీరు అర్థం చేసుకోండి, ఎందుకు చేస్తారు ఇవన్నీ? ఆ పిల్లలు బాగుండాలి అమ్మా. అందరూ ఏం చేయాలంటే ముఖ్యంగా మనందరూ తెలుసు, పిల్లలు మనలో కూడా లోపం ఉంది సమాజం. అందరూ ఒకటే వెళ్తుంది. జగన్ గారు మంచి ఆలోచన చేశారు. దానితో కూడా ఎందుకంటే ముఖ్యంగా ఈ డబ్బులు రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఇవ్వడానికి కారణం ఏంటంటే ఎలక్షన్ కోసం, ఓటు కోసం కాదు తల్లి, మీ అందరూ మీ కాళ్ళ మీద నిలబడాలని ఆయన ఉద్దేశం. మీ అందరూ మీ కాళ్ళ ఎప్పుడు నిలబడతారు? ఇలా చెప్పాను, మీలో ప్రతి స్త్రీలో ఒక అమ్మవారు ఉంటారు, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఆ సరస్వతి దేవి అనుగ్రహం ఉండాలమ్మా. అంటే చదివించాలి పిల్లల్ని. మనందరం చెప్పాను కదా, అబ్బాయి పుడితేనేమో ఉద్యోగం చేయాలి, వ్యాపారం చేయాలనుకుంటాం. అమ్మాయి పుడితేనేమో వెంటనే ఇప్పుడు పెద్ద మనుషులు చూస్తాం, పెద్ద మనుషులు అనగానే పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వేసి మనం ఫంక్షన్ చేస్తాం. మళ్ళీ ఆ ఫంక్షన్ అవగానే ఒక ఐదు చేతిలో పెట్టి మనం బరువు దిగింది. అది కరెక్ట్ కాదు. అమ్మాయి అయినా అబ్బాయి అయినా మనం గౌరవించాలి, వాళ్ళు బాగా చదివించాలి. చదివిస్తే సరస్వతి అనుగ్రహం ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళ కాలం నిలబడతారు. చిన్న ఉద్యోగం వ్యాపారం చేస్తుంటారు. ఇప్పుడు చూసాం.